దేవుడు దర్శనం ఇయ్యాలి, దేవుడు మాట్లాడాలి. ప్రేమ మనం చేసే అద్భుతాలు జరగాలనుకుంటున్నావు, కానీ నీ పాపాన్ని బట్టి నీ జీతం ఎంత పెరుగుతుందో చెక్ చేసుకో. ఈ రాత్రి ఒప్పుకుంటున్నామా? ఒప్పుకుంటున్నామా? నేను ఒప్పుకోనా నీకేందంటే ఏం లేదు ప్రియమైన, దేవుని జీతం వాళ్ళదే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి జీతం వాళ్ళదే, నీ జీతం నీదే, నా జీతం నాదే. లేదు మేడం, గవర్నమెంట్ నేను పని చేస్తే నీకెందుకు జీతం ఇస్తుంది? ఇస్తుందా? ఎవరో గవర్నమెంట్ రైల్వే ఉద్యోగం ఉన్నాడు, గవర్నమెంట్ రైల్వేలో చేస్తుంటే ఆయనకి ఇచ్చే జీతం నాకు వస్తుందా? ఆయన జీతం ఆయన, ఆయన ఓటీ డబ్బులు ఆయనే. లేదు మేడం, ఆయన జీతం నాకెందుకు వస్తుంది? అదేవిధంగా బ్రదర్ మేడం, నా పాపం చేస్తే నా జీతం పెరిగితే మీకెందుకు వస్తుంది? అదే కౌంట్ లెక్కల ఓటర్ లిస్టులో కనుక లెక్కల కట్టలు కట్టినట్టు 1 2 రోజుకి ఎన్ని కట్టుకోవాలి ఇంకా మనం రాసుకుంటూ పోతే ప్రియద బిడ్డ సెకండ్కి 10 పెరుగుతాయి ప్రియద బిడ్డ. హల్లెలూయా.
హల్లెలూయా.
నిమిషానికి 10 పెరుగుతాయి, 60 సెకండ్లు ఉంటే 10 పెరుగుతాయి. ఎట పెరుగుతాయి అంటే ప్రియద బిడ్డ, ఒకరోజు టెస్ట్ చేసుకుంటే ప్రియద బిడ్డ ఈ కళ్ళు ఎక్కడెక్కడికి వెళ్తున్నాయని చూసుకుంటే అమ్మో అమ్మో అని లెక్కేసుకుంటే నిమిషానికి 10 అవుతున్నాయి తప్పులు. దేవా, మరి రోజు బయట తిరిగే వాళ్ళ పరిస్థితి ఏంటి? రోజు తిట్టే వాళ్ళ పరిస్థితి ఏంటి? రోజు ప్రియద బిడ్డ తప్పులు చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి? రోజు ఆజ్ఞ అతిక్రమించి పాపం చేసి పాపానికి జీతం ఆజ్ఞలు ఎన్ని అతిక్రమిస్తూ ఉన్నాము అంటే ప్రియద బిడ్డ, అబ్బో అసలు ఒక డబ్బులు కనుక డబ్బులు కట్టలు కనుక బ్యాంకు కూడా ఒక లాకర్లో దాచినట్టు మన లాకర్ ఓపెన్ చేయాలి. దేవుడు మన లాకర్ ఓపెన్ చేయాలి. ప్రియద బిడ్డ ఎవరు రక్తంలో కడగబడ్డ తర్వాత, రక్తంలో కడగబడక ముందంటే ప్రియద బిడ్డ ఆకాశం భూమి సరిపోదు అనుకో, అసలు ఇంకా అది ఓపెన్ చేస్తే చాలు మార్చిరియా. ఇంకా అదే ప్రియద బిడ్డ చేపల మార్కెట్ దగ్గర కానీ, మార్కెట్ దగ్గర కూరగాయల మార్కెట్ దగ్గర కానీ లోపల కూరగాయలు చల్లగా అందంగా ఉంటాయి, బయటకు వస్తే ఆ కుళ్ళు కంప అసలు భరించలే. ఈ రోజున ప్రియద బిడ్డ నీ జీతాన్ని నీ జీతం ఎంతో లెక్కేసుకో. అందుకే దానియేలు ఏం చేస్తున్నాడు? దానియేలు ప్రియద బిడ్డ దర్శనాలు చూడగలిగిన వ్యక్తి, దేవునితో మాట్లాడగలిగిన వ్యక్తి ప్రియద బిడ్డ, అంత బలమైన సేవకుడు కూడా ప్రియద బిడ్డ, అయ్యా నా పాపమును నా జనుల యొక్క పాపమును నీ ఎదుట నిలబడి ఒప్పుకొనుచు ఉన్నాను, నీ ఎదుట నిలబడి నాయన ఒప్పుకుంటున్నా దేవా, ప్రతిదీ కడుక్కుంటున్నా దేవా, ప్రతిదీ శుభ్రం చేసుకున్నానయ్యా.
హల్లెలూయా.
నీ తలంపుల్లో ఆలోచనలో, నా ఆలోచనలో ఉన్న పాపాన్ని, నా తలంపులో ఉన్న పాపాన్ని, నా క్రియలో ఉన్న పాపాన్ని, నీ ఆజ్ఞ అతిక్రమించి చేసిన ప్రతి పాపాన్ని ఒప్పుకుంటున్నా దేవా, ఒప్పుకుంటున్నా దేవా అని ప్రియద బిడ్డ నువ్వు ఒప్పుకోగలిగితే ప్రియద బిడ్డ ఎవరు పరిచర్య వచ్చింది? దేవదూతల పరిచర్య ఈ రాత్రి నీకు నాకు పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చును గాక, జీవం కలిగిన దేవుడు ఇచ్చును గాక.
ఆమేన్. ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి ఆ నడిపింపులకు మనల్ని నడిపించబడును గాక.
ఆమేన్. హల్లెలూయా.